అసలు నా జీవితంలో మళ్ళీ ఇలాంటి విషయం జరుగుతుందని 6 నెలల నుండి ఎంత ఎంత బాధపడుతున్నా అనేది నాకు ఒక్కడికే తెలుసు. దేవుడికి నేను thanks చెప్పే అంత వాడిని కాను. హలో అండి, ఎలా ఉన్నారు? అసలు నా జీవితంలో మళ్ళీ ఇలాంటి విషయం జరుగుతుందని నేను ఎప్పుడూ ఊహించలేదు. అసలు ఏంటి ఆ విషయం? ఈ విషయం మీరు కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే మీరందరూ మన ఫ్యామిలీతో సమానం. నేను ఒక విషయంలో చాలా రోజుల నుంచి చాలా బాధపడుతున్నాను అనమాట. ఆ విషయం ఏంటంటే, నా బండి పోయి, అంటే నా dominar 400 బైక్ పోయి దాదాపు 6 నెలలు అయితే అయింది. 6 నెలల నుండి ఎంత ఎంత బాధపడుతున్నాను అనేది నాకు ఒక్కడికే తెలుసు. ఒక తండ్రి ఒక బిడ్డను పోగొట్టుకుంటే ఎంత బాధపడతాడో నేను ఈ 6 నెలలు ప్రతి సెకండు ప్రతి నిమిషం కూడా అలానే బాధపడ్డాను. బైక్ అనేది ప్రతి మనిషికి లేదా ప్రతి కుర్రాలకి ఒక మంచి ఎమోషన్. ఆ బైక్ మీద చాలా ప్రేమ అయితే పెట్టుకుంటారు. ప్రేమ అంటే ఎంత ప్రేమ అంటే మనిషిని కూడా అంతలా ప్రేమించలేము మనం. కానీ ఒక్క బైక్ని మాత్రమే ఎంత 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 ప్రేమించగలం అంటే అంత ప్రేమించగలం. అలాంటిది నేను కూడా నా బండి చాలా కష్టపడి కొనుక్కున్నాను. అండ్ చాలా కష్టపడి కష్టపడి దాన్ని ఇంటికి తీసుకొచ్చాను. చాలా చాలా ఇంకా నాకు బండే సర్వస్వం అనే జీవితంగా మారిందనమాట. కానీ ఒక సంఘటన అయితే జరిగింది, మీ అందరికీ తెలుసు. 6 నెలల క్రితం నా బైక్ అయితే పోయింది. ముఖ్యంగా నేను thanks చెప్పాల్సింది ఎవరికంటే ఫస్ట్ గా చెప్తున్నాను, భగవంతుడు. దేవుడికి నేను thanks చెప్పే అంత వాడిని కాను. నా మాటలు, నా బాధ ఇవన్నీ చూసి ఈ రోజు ఈ క్షణాన్న ఈ నిమిషాన్న నాకు ఒక ఆన్సర్ అయితే చెప్పారు. ఆ విషయం ఏంటి మీకు కూడా చూపించేస్తాను, పదండి. కనబడుతుందా ఆన్సర్ మీకు? 6 నెలల బాధ పెట్టింది నా బండి. సో మొత్తానికైతే మన డామినర్, నా బేబీ మళ్ళీ మన ముందుకైతే వచ్చేసింది. నేనైతే మళ్ళీ నా బైక్ నేనే దక్కించుకున్నాను అనమాట. 6 నెలలు అయింది నా బైక్ పోయి. సో బైక్ పోయిన తర్వాత నేను వెంటనే నాకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్, అంటే మాది rajahmundry పక్కన ధవళేశ్వరం, నా బైక్ కూడా పోయింది ధవళేశ్వరంలో. నేను వెంటనే ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో పోయిన గంటలోనే నేను ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేశాను. నిజంగా చెప్తున్నాను, పోలీసు వాళ్ళకి నేను ఎంత thanks చెప్పినా సరిపోదు. పోలీసు వాళ్ళకి కానీ, కానిస్టేబుల్ వాళ్ళకి కానీ, ఎస్ఐ గారికి కానీ ఎంత thanks చెప్పినా మట్టుకి సరిపోదు అనమాట. వాళ్ళు విత్ ఇన్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత వాళ్ళు చాలా ఓపికగా వెంటనే కేసుని రిజిస్టర్ చేసుకుని తర్వాత రీసెర్చ్ అనేది చేశారు. వెంటనే చేస్తూ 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 6 నెలలకి మళ్ళీ నా బండి అయితే దొరికింది. మీరు ఎంత ప్రేయర్ చేశారో నా బైక్ దొరికిందా లేదా, ఎంతోమంది కామెంట్లు చేశారు యూట్యూబ్ వీడియో కింద, లేదా ఇన్స్టాగ్రామ్లో నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు, బండి దొరికిందా భయ్యా, బండి దొరికిందా బ్రో, లేకపోతే ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏంటి ఏం చేస్తున్నావు, బండి ఎక్కడుంది అని చాలా మంది అడిగారు అనమాట. సో వాటన్నిటికీ ఆన్సర్ నేను ఇప్పుడే చెప్తున్నాను. సో అందరికీ చెప్తున్నాను, బండి అయితే దొరికేసింది మనకి. మన డామీ మళ్ళీ మన చేతికైతే వచ్చేసింది. బండి పోయిన తర్వాత కూడా చాలా మంది అయితే ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టారు, అండ్ చాలా మంది కూడా వాట్సాప్లో స్టేటస్లు పెట్టారు. అండ్ చాలా చాలా పేరు పేరున చెప్తున్నాను, నిజంగా చాలా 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 thank you, thank you so much. So ఇది బైక్ దొరికింది మళ్ళీ, అండ్ బైక్ మళ్ళీ మన ఫ్యామిలీలోకి వచ్చేసింది. ఈ విషయం మీతో చెప్పాలి అని ఈ వీడియో చేయడం జరిగింది. నాకు బైక్ నాకు దక్కిచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున thank you, thank you, thank you so much.